జాయద్ మరియు గుసగుసలాడే దీపం. సుగంధ ద్రవ్యాల వాసనతో నిండిన, ప్రతి తివాచీలో కథలు అల్లిన ఒక సందడిగా ఉండే నగరంలో జాయద్ అనే యువకుడు నివసించేవాడు. అతను తన రోజులను తన తల్లికి సహాయం చేస్తూ, నగర గోడలకు ఆవల సాహసాల గురించి కలలు కంటూ గడిపేవాడు. ఒక వేడి మధ్యాహ్నం వెక్స్ అనే జిత్తులమారి వ్యాపారి జాయద్ను ఒక వింత ఆఫర్తో సంప్రదించాడు. యువకుడా, అతను గుసగుసలాడాడు, ఒక మర్చిపోయిన గుహ నుండి పాత దీపాన్ని తిరిగి తీసుకురావడానికి నాకు చురుకైన వ్యక్తి కావాలి. అది విలువలేని దీపం, నేను మీకు హామీ ఇస్తున్నాను, కాని అది నా చేతులకు చాలా మురికిగా ఉంది. ఆసక్తిగా మరియు తన కుటుంబం కోసం డబ్బు అవసరమైన జాయద్ అంగీకరించాడు. అతను వెక్స్ మ్యాప్ను అనుసరించి ఎడారిలోని రాతి కౌగిలిలో లోతుగా ఉన్న ఒక రహస్య ప్రవేశద్వారం వద్దకు చేరుకున్నాడు. అతను లోపలికి వెళ్లే కొద్దీ గాలి పురాతన రహస్యాలతో బరువెక్కింది. గుహ విశాలంగా మరియు నిశ్శబ్దంగా ఉంది. నీరు కారే శబ్దం తప్ప. దాని గుండెలో ఒక శిథిలమైన పీఠంపై ఒక కళంకం పట్టిన, మామూలుగా కనిపించే దీపం ఉంది. జాయద్ దానిని తీసుకున్నాడు. దాని చల్లని లోహం నుండి ఒక వింత వెచ్చదనం వెలువడటం అనుభవించాడు. జాయద్ బయలుదేరడానికి తిరిగేసరికి గుహ ప్రవేశ ద్వారం మూసుకుపోయింది. భయం అతన్ని ఆవహించింది. అతను దీపాన్ని రుద్దాడు, దుమ్మును శుభ్రం చేయడానికి మరియు బహుశా ఒక రహస్య గడియను కనుగొనడానికి ఆశించాడు. అకస్మాత్తుగా మెరిసే పొగ సుడిగుండం బయటపడింది మరియు అతని ముందు ఔరా, ఒక అద్భుతమైన జిన్నీ నిలబడింది. నమస్కారం, మాస్టర్, ఔరా గర్జించింది. ఆమె స్వరం దూరపు ఉరుములా ఉంది. మీరు నన్ను విడిపించారు. నేను మీకు మూడు కోరికలు ఇస్తాను. కానీ జాగ్రత్త, కోరికలు శక్తివంతమైనవి మరియు వాటి నిజమైన ఖర్చు తరచుగా దాగి ఉంటుంది. జాయద్ తన కుటుంబాన్ని మరియు చిక్కుకున్న గుహను గుర్తుంచుకుని తన మొదటి కోరికను కోరాడు. నేను నా తల్లితో సురక్షితంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నాను మరియు వెక్స్ దురాశ మరొక ఆత్మను ఎప్పుడూ బాధించకూడదు. ఒక మెరుపుతో అతను తన నిరాడంబరమైన ఇంటికి తిరిగి వచ్చాడు. వెక్స్ ఈలోగా ఎవరినీ మోసం చేయలేకపోయాడు. అతని మాటలు ఎల్లప్పుడూ నిజాయితీగా మారాయి. అతను తన రోజులను ఇతరులకు సహాయం చేస్తూ గడిపాడు. ఇది ఆశ్చర్యకరమైన హృదయ మార్పు. దాగి ఉన్న ఖర్చుల గురించి ఔరా హెచ్చరికను జాయద్ అర్థం చేసుకున్నాడు. జాయద్కు ఇంకా రెండు కోరికలు ఉన్నాయి. అతను సంపద లేదా అధికారం కోసం కోరుకోవచ్చు, కానీ అతను ఔరా మాటలను గుర్తుంచుకున్నాడు.
అతను దీపం వైపు చూశాడు, తరువాత తన తల్లి వైపు చూశాడు. ఆమె చిరిగిన వస్త్రాన్ని కుడుతోంది. నా రెండవ కోరిక, జాయద్ దీపానికి ప్రకటించాడు. నా సమాజానికి ప్రయోజనం చేకూర్చే ఎంపికలను ఎల్లప్పుడూ చేయడానికి జ్ఞానం. అతని చివరి కోరిక, అతను నిర్ణయించుకున్నాడు. ఔరా స్వేచ్ఛ కోసం, తద్వారా ఆమె దీపం లోహం ద్వారా మాత్రమే చూసిన ప్రపంచాన్ని అన్వేషించగలదు.